Welcome to Anitha's world. ఇవాళ తెలంగాణ స్పెషల్ sarva pindi ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో వన్ గ్లాస్ వరకు బియ్యపిండి, వన్ టీ స్పూన్ కారపొడి, వన్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొన్ని వేయించిన పల్లీలు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక మీడియం సైజు ఆనియన్ ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. sarva pindi లో ఆనియన్ ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేనట్లయితే హ్యాపీగా స్కిప్ చేసుకోవచ్చు. ఇక అన్ని ఇంగ్రీడియంట్స్ వేశాక ఒకసారి అంతా కలుపుకొని సరిపడా నీళ్లు వేసుకుంటూ మెత్తటి పిండి ముద్దగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. sarva pindi ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఈ విధంగా ఆయిల్ వేసుకున్నాక ఒకసారి అంతా స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పిండి ముద్దను వేసి బాగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా మందంగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకొని మధ్యలో ఇలా హోల్స్ పెట్టుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి పెట్టుకుంటూ ఎనిమిది నుండి పది నిమిషాల పాటు రెండు వైపులా కాల్చుకుంటే సరిపోతుంది. అంతే, మన తెలంగాణ స్పెషల్ sarva pindi రెడీ అయిపోయినట్లే. Thank you for watching.